తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకార సోదరులకి, బంగారం షాప్ యజమానులకి, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి. విషయం ఏంటంటే, ఒక వ్యక్తి నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, నేను సిఐని మాట్లాడుతున్నాను, మీ దగ్గర ఒక వ్యక్తి పద్నాలుగు గ్రాముల బంగారం తీసుకొచ్చి మీ షాప్కు అందులోకి వెళ్ళి ఒక ఐదు గ్రాములు కమ్మలు చేయించుకున్నాడు, మిగతా బంగారం మీకు అమ్మిండు, ఇక్కడ దొరికిండు, కేసు బుక్ చేసినాం, జైలుగా మీ మీద కూడా కేసు బుక్ చేస్తున్నాం, మీరు ఇమీడియట్లీ రావాలి అని చెప్పి చెప్పడం, మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఫోన్ చేయడం, నేను పై ఆఫీసర్లతో మాట్లాడి ఒడగొట్టేస్తా, మీరు ఇంత దూరం ఏమొస్తారు, ఫోన్పే చేయండి డబ్బులు, ఏడు గ్రాముల పైసలు, తులం పైసలు అని చెప్పి చెప్పడం. ఇట్లా కొంతమంది భయపడి నమ్మి ఫోన్పేలు గూగుల్ పేలు కూడా వేస్తున్నారు ఆ వ్యక్తికి. వాడి పైన గతంలో వికారాబాద్ పిఎస్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వికారాబాద్లో రాజస్థాన్ చెందినటువంటి షాప్ అతని దగ్గర కూడా అరవై డెబ్బై వేలు కొట్టించుకున్నాడు. మన వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు, సిపిసి జ్యువెలర్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్ చేసి వాడిని బెదిరించడం జరిగింది. సరే మళ్ళీ జీవితంలో ఎవరికి చేయను అన్నాడు. అయినా కంప్లైంట్ చేసినాం. చేసిన తర్వాత కూడా చేవెళ్ళ ప్రాంతానికి చెందిన స్వర్ణకార సోదరులకి, అచ్చంపేట ప్రాంతానికి చెందిన వాళ్ళకి వాడి పని రోజు అదే ఫోన్ చేయడము. మేము హైదరాబాదు క్రైమ్ పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నాము, లేకపోతే వరంగల్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం, అంబర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుతున్నాం అని చెప్పి చెప్పి భయపెట్టి డబ్బులు ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకుంటున్నాడు అని చెప్పేసి మన దృష్టికి వచ్చింది. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి ఫేక్ కాళ్ళకు భయపడకుండా డైరెక్ట్ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, లేదా మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. వాడి నెంబర్ కూడా చెప్తాను, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. అచ్చంపేట చెందినటువంటి మహేష్ చారికి కూడా నిన్న ఫోన్ చేసిండట. చేస్తే నాకు చెప్తే భయపడవలసిన అవసరం లేదు, వాడు పెద్ద దొంగ, చాలామంది చేస్తుండు. వాని లొకేషన్ కూడా తీపియడం జరిగింది గతంలో. ఖమ్మం దగ్గర ఇల్లందు దగ్గర చూపిస్తుంది వాని లొకేషన్. అయినా పోలీస్ వాళ్ళు పట్టుకోవట్లేరు. అప్పుడు డీజీపీ గారికి కూడా ఫోన్ చెప్పినాం, మహేందర్ రెడ్డి సార్కు చెప్పి వికారాబాద్ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ చేసినాం, ఎస్ఐ పట్టించుకుంటలేడు అని చెప్పేసి. ఇప్పటి వరకు వాడిని అరెస్ట్ చేస్తలేరు. అంటే దీంట్లో వాడు సస్పెండ్ అయిన పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండాలి, లేదా లోకల్ పోలీస్ వాళ్ళకు వానికి ఏమన్నా లింక్ ఉండాలి. ఇక్కడ షాపు యజమాని పేరు కూడా చెప్తాడు, మీరు మీ పేరు యాదగిరి చారి కదా, మీ పేరు నరసింహాచారి కదా అని చెప్పేసి పేరు చెప్పి చెప్తుండు. అయితే వాళ్ళు వచ్చి పేరు ఏ రకంగా తీసుకొని పోతుర్రు, ఫోన్ నెంబర్ ఏ రకంగా తీసుకొని పోతుర్రు, లోకల్ వాళ్ళు ఎవరన్నా ఇస్తుర్రా ఏంది, ఇది ఒక ముఠా ఇట్లా తయారైంది అనే విషయం మనం తెలుసుకోవాలి. ఈ మహేష్ చారికి కూడా ఫోన్ చేద్దాం.
హలో
హలో
అన్న, నేను కొండ నరసింహాచారి విశ్వకర్మకి.
అన్నా, జై విశ్వకర్మనా?
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. నేను లైవ్లోకి వెళ్ళి చేస్తున్నా అన్న, లైవ్లో ఉన్నా ఇప్పుడు.
ఓకే ఓకే అన్న.
ఏందన్న, ఏం జరిగింది నిన్న? ఎవరు ఫోన్ చేసిర్రు, ఏమన్నారు?
నిన్న అన్న, మొన్న ఇరవై ఆరు జనవరి తారీఖు రోజు పది గంటల ముప్పై నిమిషాలకు నాకు కాల్ వచ్చింది.
ఆ, అన్న.
గాజువాక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుతున్నాము, నేను ఎస్ఐని మాట్లాడుతున్నా.
ఉమ్,
ఆ, ఇక్కడ మీ లచ్చంపేట లోకల్ అతనే స్వప్న అనే కస్టమరు, మీ రెగ్యులర్ కస్టమరు.
ఆ,
ఇక్కడ నుండి బంగారం చోరీ చేసి మీకు అక్కడ వచ్చి పద్నాలుగు గ్రాముల బంగారం ఇచ్చారు, ఒక ఆరు గ్రాములు కమ్మలు ఇచ్చుకున్నారు, మిగతా దానికి మీరు డబ్బులు ఇచ్చారు, మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది, మీరు ఇమీడియట్లీగా రండి గాజువాక అని ఫోన్ చేసారు నాకు.
ఉమ్, ఉమ్, ఆ,
ఇమీడియట్లీ మేము ఎట్లా వస్తాం సార్, ఇంతకు ఆ స్వప్న ఎవరు, ఏం కదా మాకు, మీరు ఎవరు మాకు వాట్సాప్ లో వివరాలు పంపించండి, ఆ స్వప్న ఫోటో పంపించండి, మా పిల్లలు అంటారు, పిల్లలు పంపించండి అంటే ఒకసారి ఎఫ్ఐఆర్ అయినాక రూల్స్ ప్రకారం వాట్సాప్ లో పంపించొద్దని అంటుండు అతను.
ఉమ్, ఆ,
అంటే ఇది కాదు, మేము మా స్థానిక ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మీకు కాల్ చేపిస్తామని చెప్పినాం.
ఉమ్,
అయితే ఇరవై ఆరు తారీఖులో జెండా వందన కార్యక్రమంలో అందరూ బిజీ బిజీ ఉన్నారు ఇక్కడ.
అదే అదే.
ఉమ్, అయితే అతను నేను కొన్ని క్వశ్చన్స్ చేసిన, ఆ స్వప్న వైఫ్ ఆఫ్ అయింది అని అడిగినట్టు.
ఉమ్, ఆ,
వైఫ్ ఆఫ్ అంటే అతనికి అర్థమైతలేదు. ఒక ఎస్ఐకి వైఫ్ ఆఫ్ అంటే అర్థం కాకుంటే ఏంది, నాకు అది అర్థం కాలేదు.
ఉమ్,
సరే ఏదో అది అతను ఆదా మనిషి ఉన్నాడేమో అనుకుని ఆ, స్థానికంగా మా ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినాము, సిఐ గారిని కలిసినాం.
ఉమ్,
సార్ ఇది సంగతి సార్, గిట్ల గిట్ల సంగతి అంటే ఇక్కడ ఈ నెంబర్ అని చెప్పి ఫోన్ చేసిండు.
ఉమ్,
ఫోన్ చేస్తే సార్ నా పేరు బిట్టు, ఇట్లా మీ పక్కల నాగర్ కర్నూలు ఉండే గతంలో పనిచేసిన విజయ్ కుమార్ ఎస్ఐ గారు మాకు పరిచయమే, సన్నిహితుడు, ఆ, మేము ఇట్లా ఆల్రెడీ కానిస్టేబుల్ పంపించినాము, అతన్ని తీ- తీసుకుపోతాం, మహేష్ గారిని తీసుకుని పోతాం అని చెప్పిండు.
ఉమ్, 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 ఆ,
అంటే ఇంకా అతను కూడా నమ్మిండు. ఫస్ట్ మా సిఐ గారు కూడా నమ్మిండు.
ఆ,
ఆ మహేష్ ఇది నిజమే అంటే మీరు ఏమైనా తెలియక తీసుకుంటే చెప్పండి అంటే నాకు లేదు సార్ ఇది ఫేక్ కాల్ ఉంటుంది, ఆ విజయ్ కుమార్ గారికి కాల్ చేయండి అని చెప్పిన.
ఆ,
అంటే ఆ విజయ్ కుమార్ గారు ఇప్పుడు నారాయణపేటలో సంథింగ్ ఎక్కువ వేరే డ్యూటీ చేస్తున్నాడు.
ఆ,
అతని నెంబర్ తెలుసుకొని మా సిఐ గారు ఫోన్ చేశారు.
ఆ,
ఫోన్ చేస్తే సార్ నా- ఈయన ఫోన్ చేసే సార్ నమస్తే సార్, ఇట్లా గాజువాకకి వెళ్ళి ఫోన్ వచ్చిందని మొత్తం మాట చెప్పకముందు చెప్తున్నాడు అతను ఎవరు ఆ విజయ్ కుమార్ అనే ఎస్ఐ గారు.
ఆ,
Sir fake fake call sir అది, నా పేరు చెప్పి ఎంతో మంది ఇట్లా చేస్తున్నాడు, అది చాలా ఫేక్ కాల్, వీళ్ళు ఏమైనా భయపడితే నాకు డబ్బులు ఏంటి కేసు మాఫీ చేస్తాడు అని చెప్పి డబ్బులు వసూలు చేస్తాడు, మీరు నమ్మకాన్ని ఇస్తారు అని చెప్పిండు.
ఉమ్, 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 ఆ,
ఉమ్, అది జరిగింది. ఇది ఇరవై ఆరు తారీఖు జరిగింది. ఆ రోజు కానిస్టేబుల్ వెళ్ళి వెళ్ళి అని చెప్పిండు. ఈ రోజు వరకు రాలేదు ఇంకా వాళ్ళు.
ఓకే ఓకే. ఎవ్వరు రారు, వాడు ఒక పెద్ద దొంగ, వాడు ఇల్లందు దగ్గర ఉంటాడు. మీరు చక్కగా ఎస్పీ గారి దగ్గర పిటిషన్ ఇవ్వండి ఈరోజు.
ఓకే ఓకే మేము ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తాం. అదే విధంగా ఇంకో అతనికి కూడా ఇక్కడ కాల్ వచ్చింది, అదే రోజు ఈవినింగ్ వచ్చింది.
ఉమ్.
వాడు అదే పని వాళ్ళకి వీళ్ళకి చేయడము. గతంలో నల్గొండ ప్రాంతానికి ఒకటి చేసిండు, వాడు దొరికిపోయిండు. వీడు వికారాబాద్ వాళ్ళకి చేసిండు, మొన్న చేవెళ్ళ వాళ్ళకి చేసిండు.
ఉమ్,
వీడు ఏంటంటే భయపడి కొందరు అమౌంట్ ఫోన్పే గూగుల్ పే కొడుతుర్రు. ఇప్పుడు వికారాబాదు రాజస్థాన్ షాపు మార్వాడి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పాన్ బోకర్ షాప్ వాళ్ళు, వాడు డెబ్బై వేలేమో కొట్టిండు భయపడి.
ఆ, అదే అదే. అవునవును. బా. ఉమ్, ఉమ్.
ఇట్లా పోలీసు వాళ్ళు నాకు సిపిసి జ్యువెలర్ వాళ్ళకి చేసిండు. నెక్స్ట్ చేయంగా నాకు చేసిండు అశోక్ అన్న, అన్న గిట్ల ఎవడో ఫోన్ చేస్తుండ అన్న పోలీస్ అట ఇట్లా వస్తామంటారు అంటే వాడు ఎవడో నెంబర్ ఇయ్యి అని చెప్పి నేను మాట్లాడినా.
ఆ,
వాడి మాటల్లో తెలిసిపోయింది పోలీస్ కాదని. గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి భయపడ్డాడు.
ఆ,
భయపడి సరే సరే ఇక తప్పు అయిపోయింది, మళ్ళీ చేయను, ఇక పొరపాటు అయిపోయింది, ఆ మార్వాడైనవి కూడా పైసలు రిటర్న్ కొడతాను అని చెప్పేసి ఒక నెల సతాయించిండు. సతాయించిన తర్వాత చక్కగా ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేసినాం.
ఉమ్.
నేనే పోయి దగ్గరుండి చేయించిన పిటి.
ఓ- ఓకే ఓకే
అది ఎక్కడి వరకు వచ్చింది అనేది మళ్ళీ వాళ్ళు మనకు చెప్పలేరు.
ఓకే. నేను గాజువాక సిఐ గారు కూడా ఫోన్ చేసిన ఇంత గంట కింద.
ఆ,
ఫోన్ సార్ ఇట్లా మీ ఊరికి ఇట్లా ఫోన్ వస్తున్నాయి ఎవరో బిట్టు అంటారు సార్ ఇట్లా ఇస్తే అంటే ఇక్కడ బిట్టు అనేటోళ్ళు మా స్టేషన్లో కాదు, క్రైమ్ బ్రాంచ్ లేరు, టూ టౌన్ లో కూడా లేరు బిట్టు అనే ఎస్ఐ లేరు అంటే.
ఆ. మీకు గాజువాక చెప్పిండు, అప్పట్లో చేసిన వాళ్ళకు అంబర్పేట పోలీస్ స్టేషన్ అని చెప్పిండు, ఆ, హైదరాబాద్ కమిషనరేట్ అని చెప్పిండు, హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్ అని చెప్పిండు,
అదే.
ఆ, మియాపూర్ పోలీస్ స్టేషన్ అని కొందరికి చెప్పిండు. ఇట్లా రకరకాలుగా చెప్తాడు. వాని లొకేషన్ చూస్తే ఖమ్మం జిల్లా ఇల్లందు దగ్గర చూపెడుతుంది వాడిని.
ఉమ్. మన లేడీ పేరు మీద ఉంది ఫోన్ నెంబర్ కూడా.
ఆ, వాడు పెద్ద దొంగ.
ఉమ్.
వానికి అయితే పోలీస్ డిపార్ట్మెంట్లో సస్పెండ్ అయినోడని ఉండాలి. అయితే లోకల్ వాళ్ళకి వాళ్ళకి వానికి ఏదో కన్సల్ట్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
లోకల్లో ఎవడో మన షాప్ పేరు పేరు ఫోన్ నెంబర్ అవన్నీ ఇచ్చి ఉంటారు. ప్రతి ఒక్కరికి అదే చెప్తాడు, బిల్లు దొరికింది మీ షాప్ బిల్లు దొరికింది అంటాడు.
మన షాప్ పేరు ఆ, ఆ,
సగం ఏమో కమ్మలు చేయించిర్రు, మీ దగ్గర ఏదో ఐటమ్ చేయించిర్రు, ఒక సగం బంగారం మీకు అమ్మిర్రు అని చెప్తాడు.
ఉమ్.
అట్లే చెప్పిండా?
అవునవునవును, అదే విధంగా అదే సేమ్ యాజ్ చెప్పాడు.
సేమ్ చెప్తాడు.
ఉమ్.
ఇమీడియట్లీ పోయి కంప్లైంట్ చేయండి అన్న. నిన్న కూడా చెప్పినా మీకు కంప్లైంట్ చేయమని. కంప్లైంట్ ఇవ్వండి పోయి.
ఆ, మేము అవును, మేము మా ఎస్పీ గారితో పర్మిషన్ ఈరోజు తీసుకున్నాము.
ఆ, తీసుకొని చక్కగా పోయి ఇమీడియట్లీ కేసు బుక్ చేపిర్రి.
ఈవినింగ్ మా ఎస్ఐ గారు. ఓకే ఓకే
ట్రేస్ చేసి పట్టుకోవాలి వాళ్ళని.
సరే సరే. ఎవరైనా ఇట్లా అమాయకులు మోసపోతారు కూడా.
ఈ మొన్న చే చేవెళ్ళకు కూడా వేసిండట.
ఉమ్.
ఇట్లనే చాలా మంది కొంతమంది నాకు ఏ- ఫోన్లు చేస్తే మీ లెక్క చేసిన వాళ్ళకి నేను చెప్తున్నా, భయపడొద్దు, కట్ట ఏం పంపించకుర్రి వానికి కేసు పెట్టుర్రి అని చెప్పేది. కొందరు భయపడి వేసేస్తుర్రు, ఎవరు చెప్పుకుంటలేరు.
అదే. ఆ, ఆ,
వాళ్ళు చెప్పుకోకుండా ధన్మన్ ఫోన్పే గూగుల్ పే అనగానే నీ అమ్మ తక్కువలో అయిపోతుంది కదా అని వాడు ఎక్కువ చెప్తలేడు కదా. పద్నాలుగు గ్రాములు, పన్నెండు గ్రాములు, పదహారు గ్రాములే వాడు చెప్పేది.
అవునవును.
అందులో సగం చేపిచ్చిర్రు, సగం అమ్మిండు అంటాడు. ఈ అమ్మకి ఆరేడు గ్రాములకు వచ్చిందేమున్నది, నాలుగు గోడల మధ్యలో అయిపోతుంది అన్నట్టు ఎవరు చెప్పకుండా ఫోన్పే చేసేస్తుర్రు.
అదే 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 అదే.
ఓకే అన్న, ఈరోజు పోయి పిటిషన్ ఇవ్వండి, కేసు బుక్ కావాలి సార్, దొరకబట్టాలి వాడు.
వాడు మంచి మంచి మంచి.
ఇక్కడనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందిని ఇట్లే మోసం చేస్తుండని చెప్పి చెప్పండి.
ఓకే ఓకే, మంచిది అన్న, మంచిది చెప్తాం ఈరోజు.
ఓకే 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 జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్.
చూసారు కదండి, వాడొక్క పోలీసు వాళ్ళ పేరు చెప్పుకొని భయపెడుతున్నాడు. నేను ఎస్ఐని, సిఐని, చేవెళ్ళకు ఏమో ఆ కేసు అంబర్పేట పిఎస్కు ట్రాన్స్ఫర్ చేయండి, అంబర్పేట ఎస్ఐతో మాట్లాడండి, ఈడ ఇన్నోళ్ళు భయపడాలన్నాడు ఫోన్లో అని చెప్పి చెప్పిన తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఇంకొక అతను ఫోన్ చేసి నేను అంబర్పేట ఎస్ఐని మాట్లాడుతున్నా అనడం, మీ కేసు ఇక్కడ బదిలీ అయింది అనడం, మళ్ళా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వాడే ఫోన్ చేయడం, మీకు అంబర్పేట ఎస్ఐ ఫోన్ చేసిండు కదా, అదంతా పెద్దగా అయ్యేటట్టుంది ప్రాసెస్, అంత పెద్దగా ఎందుకు చేసుకుంటారు, జైలుకి ఎందుకు పోతారు, నేను వాళ్ళందరితో మాట్లాడతా, ఫోన్పే చేయండి డబ్బులు అని చెప్పి చెప్పడం. ఈ రకంగా చెప్పి ఫోన్పే చేయించుకుంటున్నాడు. ఎవ్వరు కూడా భయపడొద్దు. ఎవ్వరికి ఫోన్ వచ్చినా మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి, లేదా ఇమీడియట్లీ సంఘ సభ్యులను తీసుకొని లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. సంఘ సభ్యులకు చెప్తే నేను కొన్నా అని అనుకుంటారేమో వీళ్ళు అని చెప్పి మీరు భయపడి నాలుగు గోడల మధ్యలో ఫోన్పేలు గూగుల్ పేలు చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. Om Vishwakarma టీవీ ఛానల్ ఎట్లా వేళలా మీకు అండదండ ఉంటుంది. ఫోన్ నెంబర్ కూడా నోటెడ్ చేసుకోండి. వంది వాడు రెండు మూడు నెంబర్లతో చేస్తాడు. ఈ నెంబర్ నోటెడ్ చేసుకోండి, double seven nine four eight nine zero five four eight. మళ్ళీ ఒకసారి చెప్తా, నోట్ చేసుకోండి వాడి నెంబరు. వీడు దొంగ ముండ కొడుకు వీడు. Double seven nine four eight nine zero five four eight వీడి నెంబరు. బిట్టు అని చెప్తాడు, రకరకాల పేర్లు చెప్తాడు వాడు. ఎస్ఐని అని చెప్పేసి మాట్లాడతాడు, లేకపోతే కానిస్టేబుల్ని అంటాడు, లేకపోతే క్రైమ్ కానిస్టేబుల్ని అంటాడు, క్రైమ్ ఎస్ఐని అంటాడు, క్రైమ్ సిఐని అంటాడు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వాడు చెప్తూ భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు ఫోన్పేల గూగుల్ పేల ద్వారా కొట్టిపించుకుంటుండు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా ఇమీడియట్లీ కేసు బుక్ చేపియండి. పోలీసు వాళ్ళ పేర్లు చెప్పుకొని ఈ రకంగా బంగారాలు, దొంగ బంగారాలు మీరు కొన్నారు, దొంగ దగ్గర కొన్నారు, మీ ఆ దగ్గర దొరికిండు, మీ షాపు బిల్లు దొరికింది, మొత్తం పద్దెనిమిది గ్రాముల బంగారం తీసుకొని వచ్చిండు మీ దగ్గరికి, ఒక ఐదు గ్రాములు కమ్మలు చేయించిండు, మిగతా పన్నెండు గ్రాములు పదమూడు గ్రాములు మీకు అమ్మిండు అంటాడు, లేకపోతే పద్నాలుగు గ్రాముల బంగారం అంటాడు, లేకపోతే పన్నెండు అంటాడు, లేకపోతే ఎనిమిది గ్రాములు అంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఎవ్వరు కూడా భయపడకుండా ఇమీడియట్లీ వెళ్ళి స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. ఎస్ఐ సిఐ పట్టించుకోకపోతే ఎస్పీ దగ్గరికి పోండి. లోకల్లో ఎవ్వరికో వానికి ఖచ్చితంగా కన్సల్ట్ ఉండి ఉంటుంది. లోకల్ కానిస్టేబుల్ సప్లై వానికి సపోర్ట్ చేస్తున్నారా, లేదా లోకల్ ఇంకెవరినైనా గ్యాంగ్ పెట్టి ముఠా నడిపిస్తున్న వాడు ఏంది అనేది బయట పడాలి. వాడిని పట్టుకొని లోపలేస్తే అంతే కానీ ఇది బయటకు రాదు. చాలామంది మన దృష్టికి వచ్చినాయి ఇవి ఉంటున్నాయి. నెలకు ఒక్కటి ఒక్కరు ఇద్దరు మనకు ఫోన్లు చేస్తూ ఉన్నారు అంటే ఇంకా తెలియకుండా ఎంతమంది చేస్తుండవాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భయపడి ఎంతమంది ఫోన్పేలు గూగుల్ పేలు చేస్తున్నారో. ఈ వీడియోను పెద్ద ఎత్తున ఫార్వర్డ్ చేయండి అన్ని గ్రూప్లలోకి, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చేయండి. మీరు కూడా తెలియజేయండి ఇతరులకు, ఇట్లా మోసాలు జరుగుతున్నాయి, భయపడకండి, మోసపోకండి అని చెప్పేసి తెలియవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. స్వర్ణకారులకు మోసం చేస్తుండు వాడు, బంగారం షాప్ వాళ్ళకు మోసం చేస్తుండు, ఇట్లనే భయపెట్టుకుంటా. నాకు తెలిసి వాడు ఖాళీ టైంలో వచ్చి షాప్ బోర్డు బోర్డు మీద ఫోన్ నెంబర్ పేరు చూసుకొని పోతుండా, లేకపోతే ఎవరన్నా చూసి వానికి డీటెయిల్స్ చెప్తున్నారా, ఈ పేరు ఈ ఇతంది ఈ పేరు ఈ ఫోన్ నెంబర్ మీరు ఫోన్ చేయండి అని చెప్పేసి. ఏంది అనేది వాడిని పట్టుకుంటే బయట పడుతుంది. ఖచ్చితంగా వాడిని పట్టుకునే వరకు ప్రతి ఒక్కరం కూడా బాధితులకు కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, నెంబర్ మళ్ళొకసారి వాడి నెంబరు నోటెడ్ చేసుకోండి, double seven nine four eight nine zero five four eight. నేను పోలీసును అని ఫోన్ చేస్తున్నటువంటి వాడి నెంబర్ అది. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ కూడా పెట్టాడు మళ్ళీ వాడు. వానితో నేను అప్పట్లో మాట్లాడితే సిమ్ములు చాలా ఉంటాయి, అట్లా అడ్రస్ కొడుకని ఐడి ప్రూఫ్ కొట్టేస్తామంటే ఐడి ప్రూఫ్లు మస్తు ఉంటాయి, అట్లా దొంగ మస్తు తీయొచ్చు అన్నాడు. అప్పుడు లొకేషన్ ట్రేస్ చేయించినాం, చేపిస్తే ఇల్లందు దగ్గర చూపించింది. చూపిస్తే వికారాబాద్ ఎస్ఐ గారు పెద్ద పట్టించుకోలేరు. అప్పుడు పట్టించుకోకపోతే ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా భయపడకుండా ఇమీడియట్లీ పిటిషన్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. అక్రమ దొంగ బంగారం కేసులకు కానీ ఇవుడికి కానీ ఎవ్వరు కూడా భయపడొద్దు. భయపడి నాలుగు గోడల మధ్యలో బంగారాలు కట్టి వచ్చే కార్యక్రమం పెట్టుకోకండి. రియల్గా పోలీస్ వాళ్ళు వచ్చి కొనని వ్యక్తుల దగ్గరికి వచ్చి భయపెట్టినా భయపడకండి. ఇమీడియట్లీ మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఎంతవరకు అయితే అంతవరకు పోరాటం చేసి న్యాయస్థానంలో పోరాటం చేద్దాం వినకపోతే. కానీ భయపడొద్దు. భయపడి బంగారాలు కట్టడము, పైసలు ఫోన్పే చేయడం, గూగుల్ పే చేయడం పెట్టుకోకండి దయచేసి. ఇట్లా మీరు భయపడి కడుతూ పోతే వాళ్ళు దొంగలకు అదే అలవాటు అవుతుంది. ఇంకా వాళ్ళు అందరి పైన పడి ఇట్లనే దోసుక తింటూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.